సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార భాగంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ సంజీవ్ రెడ్డి హాజరై వారు మాట్లాడుతూ నరేందర్ రెడ్డి ఆల్ఫోర్ విద్యాసంస్థ అధినేత వివరించి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కరీంనగర్లోని చిన్న ట్యూషన్ సెంటర్ను ప్రారంభించి కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికలను ప్రతిష్టాపంగా తీసుకొని ఆయన ప్రచార కార్యక్రమాలకు నరేందర్ రెడ్డి అభ్యర్థిగా ప్రకటించారు. ఈ ప్రస్తుతం తెలంగాణ మరియు మహారాష్ట్రలో యాభై నాలుగు విద్యాసంస్థలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి doctor Utkuri Narender Reddy, M L A doctor Sanjeev Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈ పత్రికా సమావేశానికి ఇక్కడ మాతో పాటుగా ఉన్న స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మరి సంజీవ్ రెడ్డి అన్నగారు, వేదికపై ఉన్న ఇతర కాంగ్రెస్ పుర ప్రముఖులు, పాత్రికేయుల మిత్రులందరికీ కూడా నమస్తలు తెలియజేస్తున్నాను. నేను నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ ఖచ్చితంగా మీ అందరినీ కలవాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటికే పొద్దు నుంచి ఇప్పటి వరకు పలు రకాల పట్టభద్రులతో ఇక్కడ మరి అన్నగారు సమావేశాలు ఏర్పాటు చేసి ఉన్నారు. అందరితో కూడా మరి డిస్కస్ చేయడం జరిగింది. మీ అందరికీ కూడా తెలిసిందే, మరి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో మరి చాలా చక్కగా సంక్షేమ పథకాలు కావచ్చు అన్నీ కూడా చాలా ముందుకు దూసుకొని వెళ్తున్న ఈ తరుణంలో ఈ ఎన్నిక అనేది ఖచ్చితంగా మరి ప్రతిష్టా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది మన ప్రభుత్వం, ఖచ్చితంగా గెలవాలి. దీని యొక్క పాజిటివ్ ఇంపాక్ట్ అనేది రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఉంటుంది. కాబట్టి మరి ఎలా అయినా కూడా, ఎందుకంటే ఒక మంచి పాలనకి మద్దతుగా ఉండాలని ఎవరైనా కోరుకొని ఉంటారు. మనం చూస్తున్నాం గతంలో ఎప్పుడు కూడా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్సీలు పోటీ చేస్తే నిరుద్యోగులు వ్యతిరేకంగా ఉండేది. బట్ ఇవాళ ఫస్ట్ మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే నిరుద్యోగులు అందరూ కూడా పాజిటివ్గా ఉన్నారు. ఎందుకు పాజిటివ్గా ఉన్నారంటే జస్ట్ వన్ ఇయర్లోనే సుమారుగా యాభై నాలుగు వేల ఉద్యోగ నియామకాలు జరిగినాయి. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత స్పీడ్గా నియామకాలు ఇవ్వలే. ఇవాళ ఈ రకంగా మాట్లాడుతున్న సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు దఫాల్లో ఇచ్చిన మొత్తం ఉద్యోగాలను లెక్క పెట్టుకున్నా కూడా మరి మనం చాలా అడ్వాన్స్గా మన ముఖ్యమంత్రి గారు మరి ఈ నియామకాలు ఇవ్వడం జరిగింది. లో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి పుస్తకాలు తీసి మరి ఒక నూతన ఉత్సాహంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాతావరణం కనబడుతున్నది. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా వారు ముక్త కంఠంగా చెప్తున్నారు, మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎవరైనా పర్లేదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మేము మద్దతు ఇస్తామని చెప్పేసి. నేను కూడా ఎలా ఉన్నానంటే రాబోయే ఈ రెండు సంవత్సరాలు ముఖ్యమైనవి పట్టభద్రులు కాబట్టి మన లైబ్రరీలో ఖచ్చితంగా ఒక డిజిటల్ లైబ్రరీ వింగ్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి గెలిచిన వెంటనే ముఖ్యమంత్రి గారితో అర్జెంటుగా అది మాట్లాడిపిచ్చేసి ఒక డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేయడం, అట్లాగే మధ్యాహ్న భోజన పథకం లైబ్రరీలు కూడా చేయాలి. ఎందుకంటే పాపం మారుమూల గ్రామాల నుంచి ఇలా మండల్ హెడ్ క్వార్టర్స్కి, టౌన్కి చదువుకోవడానికి వస్తున్న వారికి ఆర్థికంగా స్తోమత లేని వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అన్ని లైబ్రరీస్లో మరి మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేయించడానికి కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి కోరుతున్నాను. భరోసా మన ముఖ్యమంత్రి గారు మరి దేశంలో ఎవరు కూడా చేయలేనిది మరి జాబ్ క్యాలెండర్, అది సాహసోపేత నిర్ణయం. ఎందుకంటే సెంట్రల్లో యూపీఎస్సీ నడుస్తున్న రాష్ట్రంలో జనరల్లీ ఎన్నో హర్డిల్స్ ఉంటా ఉంటాయి నియామకాలు ఇవ్వడానికి, రకరకాల హర్డిల్స్. కానీ మన ముఖ్యమంత్రి గారు మరి అది ఇచ్చున్నారు. ఖచ్చితంగా నా బాధ్యత ముఖ్యమంత్రి గారితో కలిసి ఆ జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ అయ్యేలాగా నేను చేస్తానని చెప్పేసి పట్టభద్రులందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఈ విషయంలో చూసుకున్నట్లయితే యాజమాన్యాలు మా సోదరులకి నాలుగు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఎన్నికల్లో కూడా వాళ్ళు నిజానికి నాకు, ఎందుకంటే మా సోదరుడు నాకు మద్దతు ఇస్తున్నా చాలా ఇబ్బందిలో ఉన్నారు. ఖచ్చితంగా మా సోదర డిగ్రీ, జూనియర్, పీజీ మరి ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలకు నేను హామీ ఇస్తున్నాను. రాబోయే రోజుల్లో ముందుగా బకాయిలు అన్నీ క్లియర్ చేయించడం, ఆ తర్వాత ప్రతి మూడు నెలలకు ఒకసారి స్కాలర్షిప్లు వచ్చే విధంగా ఖచ్చితంగా నేను ప్రభుత్వంతో చర్చిస్తానని చెప్పేసి, అలాగే ప్రైవేట్ విద్యాసంస్థలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా ఇస్తున్నారు, పాపం పనిచేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో అలా ఉండడానికి వీలు లేదు కాబట్టి, అంటే ఇది యాజమాన్యాలకు కొంచెం నచ్చని విషయం అయినా, ఎందుకంటే టీచర్ల పక్షాన్ని నిలవాల్సిందే, హార్డ్ వర్క్ చేస్తున్న టీచర్లు, ప్రైవేట్ స్కూల్ టీచర్లు అందరికీ కూడా ఒక మినిమం బేసిక్ పే అనేది నేను ఫిక్స్ చేస్తానని చెప్పేసి కూడా వారికి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అన్ని రంగాల్లో ఎన్నో సమస్యలు మేము చూసి ఉన్నాం. పట్టభద్రులు అంటే ఒక్క టీచర్లు, లెక్చరర్లు, అడ్వకేట్లు, లాయర్లనే కాదు, ఇవాళ అడ్వకేట్ ప్రొటెక్షన్ కావాలని అడ్వకేట్ మిత్రులు అడుగుతున్నారు. మరి యువ న్యాయవాదులందరూ కూడా ఐదు సంవత్సరాల వరకు ఐదు వేల స్టైఫండ్ కావాలంటున్నారు. ఖచ్చితంగా నేను దానికి కృషి చేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. అలాగే డాక్టర్స్ కూడా మరి clinical act two thousand eight exemption కావాలని అడుగుతున్నారు. నేను వారికి చెప్పాను, మొత్తం ఎగ్జామ్ చేయలేం కానీ ఫిఫ్టీ బెడ్స్ కంటే తక్కువ ఉన్న వారికి ఖచ్చితంగా దాని నుంచి మినహాయింపుకు నేను కృషి చేస్తానని చెప్పేసి డాక్టర్లు హామీ ఇచ్చాను. నా మేనిఫెస్టోలో కూడా ఆ పాయింట్ పెట్టి ఉన్నాను. అలాగే డాక్టర్స్ ప్రొటెక్షన్ యాక్ట్లో ఇప్పటి వరకు మూడు సంవత్సరాల మరి అది జైలు శిక్ష ఉంది. డాక్టర్స్ అందరూ డిమాండ్ చేస్తున్నారు, అది ఎనిమిది సంవత్సరాల జైలు శిక్షకు మీరు చేయాలి సార్ అన్నారు. తప్పకుండా ఆ పాయింట్ మీద కూడా నేను కృషి చేస్తానని చెప్తున్నాను. Students are studying in the private sector, అంటే ప్రభుత్వ ఆదాయాన్ని ఎంతగానో ప్రైవేట్ విద్యా సంస్థలు కాపాడుతున్నాయి. ఎలా కాపాడుతున్నాయి అంటే ఇవాళ ప్రైవేట్ స్కూల్లో ఒక పిల్లవాడికి ఇరవై వేలు ఖర్చు పెడితే ప్రభుత్వము డెబ్బై వేలు ఖర్చు పెడుతుంటుంది. అంటే ధనం ఎక్కువ ఎక్కడ ఖర్చు అవుతుంది అంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లోనే ఎక్కువ ఖర్చు అవుతున్నది. అంటే ఇండైరెక్ట్గా ప్రైవేటు విద్యా సంస్థలు ప్రభుత్వ ఆదాయాన్ని నిజానికి సేవ్ చేస్తున్నాయి. మరి అంత సేవ్ చేస్తున్న ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్లకు ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంగా వారికి హెల్త్ కార్డ్స్ తప్పకుండా ఇప్పిస్తానని చెప్పేసి కోరుతున్నాను. అంతేకాకుండా నా సొంత నిధులతోటి విఎన్ఆర్ ఫౌండేషన్ సొంత నిధులతోటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ మూడు లక్షల వరకు ఉచిత బీమా నేను నా సొంత ఖర్చులతో అందజేస్తానని కోరుతున్నాను. సో ఎందుకు అంటే నేను ఈ రకంగా ఒక మామూలు కుటుంబంలో పుట్టి అతి పేద నుంచి ఒక చిన్న మ్యాట్లో కూర్చోబెట్టి ఒక బోర్డు వేసి చదువు చెప్పిన నేను ఇవాళ ఈ స్థాయికి వచ్చి ఆంధ్ర కార్పొరేట్లను ఖచ్చితంగా వాళ్ళకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్న ఎదిగిన నేను మరి నా రంగంలో డిపెండ్ అయిన వారికి ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంగా మా ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి చేయాలని చేశాను. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ముఖ్యంగా స్కూల్ ప్రైవేట్ టీచర్లందరికీ కూడా ఒక మినిమం బేసిక్ శాలరీ ఫిక్స్ చేద్దాం అనేది ఒక ఆలోచన ఉంది. ఎన్ఓసి అనేది ఒక పెద్ద పెను భూతంలాగా వారు మారిపోయింది. అంటే వాళ్ళు ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకోవడానికి ఇబ్బందికరంగా మారింది. బట్ ఫైర్ డిపార్ట్మెంట్ అంటారు, బిల్డింగ్ చుట్టూ ఇరవై ఫీట్ల సెట్ బ్యాక్ ఉంటేనే మేము ఎన్ఓసి ఇస్తామంటారు. వీళ్ళు అంటారు ఎప్పుడో కట్టిన బిల్డింగ్కి ఇప్పుడు సెట్ బ్యాక్ ఎలా తెస్తామంటారు. సో నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఫైర్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాలి. మీరు ఫైర్ ఎక్విప్మెంట్ పెట్టించండి, వాటర్ కర్టెన్స్ పెట్టించండి, స్ప్రింక్లర్స్ పెట్టించండి, పెద్ద పంపు పెట్టించండి, ఏమైనా జరిగినప్పుడు మోటార్ వాటర్ ఇవ్వడానికి వంద కండిషన్లు పెట్టండి. కానీ సెట్ బ్యాక్ అనేది ఇప్పుడు భూమి కొనుక్కొచ్చేవారు ఇవ్వలేనిది కాబట్టి ప్రైవేట్ హాస్పిటళ్ళకైనా ప్రైవేట్ విద్యా సంస్థలకైనా ఆ సెట్ బ్యాక్స్ నిబంధన తొలగించడానికి కూడా నేను చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. ఇవాళ ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒక నాలుగు గంటలు చెప్పేంత నాలెడ్జ్తో నేనున్నాను. పలు పట్టభద్రులు, సమయం అమూల్యమైనది కాబట్టి మీకు కొన్ని మాత్రమే మర్చిపోక చెప్తున్నాను. ఏదో ఎమ్మెల్సీ ట్యాగ్ లైన్ వేసుకొని ఏదో జీవితం చేయాలనే ఆలోచనకు రావట్లేదు. ఖచ్చితంగా పట్టభద్రులకు ఒక డెడికేటెడ్గా గతంలో ఏ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ చేయనంతగా వీరి గురించే మనం అంకితం చేస్తున్నాం అన్న విధంగా నేను చేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. మరి ముఖ్యంగా నారాయణఖేడ్లో ఇక్కడ ప్రభుత్వ విద్యా సంస్థలను బలోపేతం చేయడం కావచ్చు, నిరుద్యోగులకు మన లైబ్రరీలను ఎక్స్టెండ్ చేయడం కావచ్చు, లేదా ఇక్కడ ఒక స్కిల్ బేస్డ్ మన ఎడ్యుకేషన్ తయారు చేయడం కావచ్చు, లేదా ఒక IT సెక్టర్ని ఇంప్రూవ్ చేయడం కావచ్చు. ఇక్కడ పరిస్థితులు నేను క్షుణ్ణంగా మరి అన్నగారితో డిస్కస్ చేసి, మన ఎంపీ గారితో కూడా డిస్కస్ చేసి, వీరిద్దరితో కలిసి పనిచేసి మన నారాయణఖేడ్లో మరి అన్ని రకాలుగా పట్టభద్రులకు అభివృద్ధి చేసే విధంగా నేను ఖచ్చితంగా NARAYANKHED ప్రజలకి పట్టభద్రులకి చేదోడు వాదోడుగా ఉంటానని మీకు హామీ ఇస్తున్నాను. కాబట్టి మిత్రులారా, మరి మీ ద్వారా పట్టభద్రులకు నా విజ్ఞప్తి, ఇరవై ఏడవ తేదీ రోజు జరుగుతున్న ఎన్నికల్లో మరి ముఖ్యమంత్రి గారి గారి యొక్క పనితనాన్ని చూడండి, నా యొక్క విజన్ని చూడండి. ఇవాళ పార్టీకి మీరు వంద మార్కులు ఇవ్వాల్సిందే, అభ్యర్థికి వంద మార్కులు ఇవ్వాల్సిందే. ఎందుకంటే నా పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరికి కూడా కేజీ టు పీజీ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు లేరు. This is a fight between an educationist and a businessman. ఒక విద్యావేత్తకి పారిశ్రామికవేత్తకు మధ్య జరుగుతున్న పోరుగా నేను భావిస్తున్నాను. పట్టభద్రులు అందరూ తెలుసు, పట్టభద్రులు ఎమ్మెల్సీ అంటే ఒక విద్యావేత్తను మాత్రమే ఎన్నుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఇరవై ఏడవ తేదీ రోజు జరిగే ఎన్నికల్లో రెండవ వరుసలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి అయిన అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అయిన నాకు ఫస్ట్ ప్రియారిటీ ఓటు వేసి మరి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గతంలో మొన్న పార్లమెంట్ జరిగిన పార్లమెంట్కి జరిగిన ఎన్నికల్లో ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ లాస్ట్ లాస్ట్లో రెండు రోజులు ఉందనంగా తర్వాత కొన్ని చోట్లయితే పోలింగ్ రోజు ప్లేటు ఫిరాయించి బీజేపీ అభ్యర్థులకు మద్దతు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం, ఎక్కడ మీ పయనం, ఎక్కడ మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకుల పయనం ఎక్కడ? మీరు ఎవరికి సపోర్ట్ చేయదలుచుకున్నారు? ఇది లౌకికవాదానికి సపోర్ట్ చేస్తున్నారా లేక మత ఛాందస్సులకు సపోర్ట్ చేస్తూ ఉన్నారా? మీ స్టాండ్ ఎక్కడ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.